మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి సెంట్రల్ జైలు నుంచి బయటకు రావాలని మొక్కుకున్న మహమ్మదాపురానికి చెందిన వైసీపీ యువజన విభాగం కార్యదర్శి పిండంరెడ్డి అశోక్ రెడ్డి తన మొక్కు తీర్చుకున్నారు. అశోక్ రెడ్డి తన అభిమాన నేత కాకాని గోవర్ధన్ రెడ్డి జైలుకు వెళ్లినప్పటి నుంచి తలనీలాలు ఖర్చు చేయకుండా ఉంచారు. కాకాని కండిషన్ పేరుతో ఇంటికి వచ్చిన నేపథ్యంలో అశోక్ రెడ్డి తల నీలాలను తన ఇష్ట దైవానికి సమర్పించినట్లు తెలిపారు. ఈ సందర్భంగా కాకాని కలిసి విజయవాడలో అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ బచ్చల సురేష్ కుమార్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి సెంట్రల్ జైలు నుంచి బయటకు రావాలని మొక్కుకున్న మహమ్మదాపురానికి చెందిన వైసీపీ యువజన విభాగం కార్యదర్శి పిండంరెడ్డి అశోక్ రెడ్డి తన మొక్కు తీర్చుకున్నారు. అశోక్ రెడ్డి తన అభిమాన నేత కాకాని గోవర్ధన్ రెడ్డి జైలుకు వెళ్లినప్పటి నుంచి తలనీలాలు ఖర్చు చేయకుండా ఉంచారు. కాకాని కండిషన్ పేరుతో ఇంటికి వచ్చిన నేపథ్యంలో అశోక్ రెడ్డి తల నీలాలను తన ఇష్ట దైవానికి సమర్పించినట్లు తెలిపారు. ఈ సందర్భంగా కాకాని కలిసి విజయవాడలో అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ బచ్చల సురేష్ కుమార్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.